జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల అరాచక పరిపాలనలో తిరుమల ఎంతో పవిత్రమైనటువంటి తిరుమల క్షేత్రానికి సంబంధించినటువంటి పవిత్రతను ఏ విధంగా సర్వనాశనం చేశారు అనేటువంటిది చాలా స్పష్టంగా మన కళ్ళకు ఎదుట కనిపించింది. ఏదైతే గడిచిన ఐదేళ్లలో ప్రజలు ఏ ఒక్కరోజు తిరుమలకు వెళ్ళినా కూడా ప్రశాంతంగా స్వామివారిని సేవించుకుందాము అంటే ఆయన్ని కనీసం దర్శించుకునేటువంటి పరిస్థితులు కూడా లేకుండా ఎంత దారుణంగా తిరుమలలో ఉన్నటువంటి పరిస్థితుల్ని జగన్మోహన్ రెడ్డి పాలనలో తయారు చేశాడు మనం చూసాం. ప్రధానంగా చూస్తే తిరుమల పవిత్రతను చంపేసే విధంగా అక్కడ అన్యమత ప్రచారాలు జరగడం మనం చూసాం. ఆర్టీసీ బస్ టికెట్లు అంటే కొండపైకి వెళ్ళి వచ్చేటువంటి బస్సు టికెట్ల వెనకాతల అన్యమత ప్రచారం చేసే ముద్రణలు జరగడం చూసాం. అది ఎంత దారుణమైనటువంటి ఘటన అనేటువంటిది అందరికీ తెలుసు. తిరుమలలో అసలు అన్యమత ప్రచారం అనేటువంటిది జరగడానికి వీల్లేనటువంటి పరిస్థితి అయినా కూడా అలాంటి వాటికి కూడా తావు దొరికింది అంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ పాలనలో మాత్రమే. అది కాకుండా మనం ప్రత్యేకంగా చూసుకుంటే తిరుమల కొండపైన ఏవైతే గంజాయి కావచ్చు, మాదక ద్రవ్యాలు కావచ్చు, గుట్కా ప్యాకెట్లు, సిగరెట్లు, మద్యం ప్రతి ఒక్కటి కూడా గడిచిన ముప్పై నలభై ఏళ్లగా ఎప్పుడూ కూడా స్వతంత్రం వచ్చిన తర్వాత తిరుమల క్షేత్రాన్ని ఎంతో పవిత్రంగా చూసుకుంటున్నటువంటి క్రమంలో ఏనాడు కూడా అక్కడ ఇలాంటి అపవిత్రమైనటువంటి కార్యక్రమాలు జరిగినటువంటిది లేదు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి పాలనలో మాత్రం కొండపైన, తిరుమల కొండపైన సాక్షాత్తు స్వామివారి పాదాల చెంత గుట్కా ప్యాకెట్లు, సిగరెట్ ప్యాకెట్లు, మద్యం, మాదక ద్రవ్యాలు, గంజాయి అన్నీ కూడా విచ్చలవిడిగా దొరికినటువంటి పరిస్థితి. అది కాకుండా సహజంగానే కొండపైన అంటే తిరుమలలో ఏదైతే స్వామివారి దర్శనానికి వెళ్ళినప్పుడు తిరుమల కొండపైన స్వామివారి నామ తప్ప ఇంకొక జపం, నామజపం తప్పితే ఇంకొకటి ఉండకూడదు. అక్కడ గోవిందనామాలు తప్పితే ఎక్కడా కూడా రాజకీయపరమైనటువంటి అంశాలు కానీ రాజకీయపరమైనటువంటి ప్రకటనలు కానీ అక్కడ ఎక్కడ ప్రచారాలు కూడా జరగడానికి వీల్లేదు అనేటువంటిది నిషేధం కూడా ఉంది. కానీ ఏదైతే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏ విధంగా అక్కడ పరిస్థితుల్ని చేశారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు అక్కడికి వెళ్ళి రాజకీయపరమైనటువంటి అంశాలు మాట్లాడడం, ప్రతిపక్ష పార్టీల మీద అక్కడ రాజకీయ విమర్శలు చేయడం, ఇలాంటి తప్పుడు కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటూ వచ్చినటువంటి ఘటనలు కూడా మనం చూసాం. కాకపోతే ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి అంటే మాడవీధుల్లోకి పందులు తిరిగినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితి కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పరిపాలనలో తప్పితే గతంలో చూడలేదు, భవిష్యత్తులో కూడా అలాంటి ఘటనలు చూడకూడదు అని స్వామివారి భక్తులు ఏదైతే ప్రపంచ నలుమూలల నుంచి కూడా స్వామివారిని దర్శించుకోవడానికి భక్తిభావంతో వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా కోరుకునేటువంటి ఘటన. అయితే అలాంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులు కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న ఈ ఐదేళ్లలోనే జరిగినాయి. అదే సమయంలో చూస్తే అక్కడ కనీసం మెయింటెనెన్స్ కూడా అంటే కొండపైన ఏదైతే గనక పూర్తిగా ప్రాంతం ఉంటుందో తిరుమల క్షేత్రం, అక్కడ ఎక్కడా కూడా సరైనటువంటి మెయింటెనెన్స్ లేకపోగా శేషాచలం అడవుల వరకు కూడా ఏ విధంగా అయితే అడవుల్ని కూడా పూర్తి స్థాయిలో నరికి వేసుకుంటూ వెళ్ళినటువంటి క్రమంలో ఆ అడవుల్లో ఉండేటువంటి చిరుతలు కూడా బయటకు వచ్చి మనుషుల పైన దాడులు చేసి మనుషులు ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితులు కూడా చూసాం. ఇవన్నీ కూడా ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి దుర్మార్గపు పాలనకి ఇవి ఒక నిదర్శనమైతే, ఇంకో పక్కన అన్యమతానికి చెందినటువంటి వ్యక్తుల్ని తీసుకొచ్చి ఎంతో పవిత్రమైనటువంటి దేవాలయం, పవిత్రమైనటువంటి క్షేత్రం ఆ తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డుకి అన్యమతస్తుల్ని తీసుకొచ్చి చైర్మన్గా పెట్టినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఈ ఐదేళ్ల పరిపాలనలో ఇవే కాకుండా ఇంకా అనేకమైనటువంటి ఘటనలు కూడా చూసాం. ఏమిటి అంటే ఎవరైనా కూడా ప్రపంచ నలుమూలల నుంచి కూడా వివిధ దేశాల నుంచి కూడా తిరుమల క్షేత్రానికి వచ్చేది స్వామివారిని చూడాలి, ఒక్కసారైనా కూడా జీవితంలో స్వామివారి నిజరూప దర్శనం చేసుకుంటే చాలు, ఆయన్ని ఒక్క రెండు నిమిషాలైనా తనివి తీరా చూసి ఆయన్ని సేవించుకుంటే చాలు అనేటువంటి ఒక భక్తి భావనతోటి ప్రతి ఒక్క భక్తుడు కూడా తిరుమల క్షేత్రానికి వెళ్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. కానీ వైసీపీ ప్రభుత్వంలో స్వామివారి దర్శనానికి తీసుకెళ్ళడానికి కూడా ఆ టికెట్లు కూడా అమ్మకాలు చేసుకున్నటువంటి పరిస్థితి. అది కూడా ఎవరు? స్వయాన ఎమ్మెల్యేలు, మంత్రులుగా ఉన్నటువంటి వ్యక్తులే వారికి ఏవైతే అధికారం చేతిలో ఉంది కాబట్టి ఆ అధికారాన్ని ఉపయోగించుకుని స్వామివారి దర్శనం చేయించుకోవడానికి, ఉదాహరణకి రోజా గారినే చూసాం, ప్రతి వారం ముప్పై ఐదు మందిని బస్సులో ఎక్కించి ఆవిడ తీసుకెళ్తారు. ఆ ముప్పై మందిని తీసుకెళ్ళినందుకు ఒక్కొక్క బస్సుకి లక్ష రూపాయలు వసూలు చేస్తారు అనేటువంటి విమర్శలు కూడా ఆవిడ పైన ఉన్నాయి. ఇది ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, ఆవిడ మంత్రిగా ఉన్న రెండున్నరేళ్ళు కూడా ప్రతి వారం, ప్రతి నెలలో రెండు సార్లు మూడు సార్లు ఆవిడ తిరుమల క్షేత్రానికి ముప్పై మందిని నలభై మందిని తీసుకుని ఆ విధంగా దర్శనానికి వెళ్తూ ఉంటారు. ఒకేసారి మంత్రి వెంట ముప్పై నలభై మంది వెళ్తున్నటువంటి పరిస్థితులు కూడా అనేక సందర్భాల్లో వచ్చాయి. అనేక సార్లు ఆవిడ పైన విమర్శలు వచ్చినా కూడా ఎక్కడా ఆవిడ దానిపైన స్పందించినటువంటి పరిస్థితులు అయితే లేవు. అయితే ఇప్పుడు ఈ ఐదేళ్ల పరిపాలన తర్వాత జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి దుర్మార్గాలు, దాష్టికాలు చూసి రాష్ట్ర ప్రజలు ఆయన్ని కాలర్ పట్టుకుని ఆ గద్దె నుంచి అయితే దించి కూర్చోబెట్టారు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోయి ప్రభుత్వం మారిన తర్వాత కూటమి అధికారంలోకి వచ్చాక తిరుమల క్షేత్రంలో ఒక్కొక్క వైసీపీ నాయకుడు చేస్తున్నటువంటి చేసినటువంటి గడిచిన ఐదేళ్లు కూడా వైసీపీ నాయకులు ఒక్కొక్కరుగా ఎలాంటి దుర్మార్గాలు చేశారు, ఎలాంటి అక్రమాలు చేశారు, ఎలాంటి అవినీతి కార్యక్రమాలు చేశారు అనేటువంటివి కూడా ఒక్కొక్కటి బయటపడుతున్నటువంటి పరిస్థితి. ఇందులో భాగంగా తాజాగా ఏదైతే మొన్నటి వరకు తిరుపతి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి, చంద్రగిరి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించినటువంటి ఒక లేఖ కూడా బయటకు వచ్చింది. అందులో కూడా ఏ విధంగా ఈ అవినీతి కార్యక్రమాలకి, అంటే తిరుమల క్షేత్రాన్ని కూడా, తిరుమల దర్శనాన్ని కూడా ఏ విధంగా అవినీతిమయం చేసేశాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనేటువంటిది అందులో స్పష్టమవుతా ఉంది. దానికి సంబంధించినటువంటి ఆ లెటర్ కూడా ఒకటి ప్రస్తుతం వెలుగులోకి వచ్చింది. అదేమిటో కూడా చూద్దాం. ఇది చూస్తున్నాం కదా, ఇది ఏదైతే గనక ప్రతి ఎమ్మెల్యేకి ఒకళ్ళు ఏదైతే ప్రజాప్రతినిధులుగా ఎంపిక అవుతారో వాళ్ళకి, అలాగే టీటీడీ బోర్డు మెంబర్స్కి, అలాగే ప్రభుత్వంలో వివిధ పదవుల్లో ఉండేటువంటి వాళ్ళకి తిరుమలకి సంబంధించినటువంటి బోర్డులో ఈ విధంగా లెటర్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఆ లెటర్ ఏమిటి అంటే వాళ్ళు ప్రత్యేక దర్శనానికి వెళ్తున్నా, లేదంటే వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా వెళ్తున్నా, వాళ్ళు ప్రత్యక్షంగా హాజరు కాలేనటువంటి పరిస్థితుల్లో కుటుంబ సభ్యులు కానీ వాళ్ళకి తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా వెళ్తూ ఉంటే ఆ ఎమ్మెల్యే లెటర్ హెడ్ ఏదైతే ఉంటుందో, ఎమ్మెల్యే కానీ లేదంటే మంత్రి కానీ లేదా ఎమ్మెల్సీ కానీ లేదా ఐఏఎస్ అధికారులు ఎవరైనా కూడా బోర్డు మెంబర్ అయినా కూడా, తిరుమల తిరుపతి ట్రస్ట్కి సంబంధించినటువంటి బోర్డు మెంబర్ అయినా కూడా వాళ్ళు ఒక లెటర్ ఇవ్వచ్చు. ఆ లెటర్లో కూడా ఎలా ఉంటుంది అంటే ఒక వ్యక్తితో పాటు ప్లస్ ఫైవ్ అంటే ఆరుగురికి మాత్రమే ఆ లెటర్ పైన అనుమతి అనేటువంటిది ఉంటుంది. అంటే ఒక లెటర్ పైన కేవలం ఆరుగురు వ్యక్తులకు మాత్రమే అనుమతినిస్తారు. ఆ ఆరుగురు వ్యక్తులకి కూడా ఏదైతే ఆ ఎమ్మెల్యే ఇచ్చేటువంటి లేఖలో అది VIP దర్శనమా లేదంటే కనుక బ్రేక్ దర్శనం కావాలనా లేదంటే కనుక ఏదైనా ప్రత్యేక సేవ కావాలి అని చెప్పేసి అని వాళ్ళు రిక్వెస్ట్ పెడితే అవకాశాన్ని బట్టి అక్కడ ఉన్నటువంటి ఈవో ఎవరైతే ఉంటారో అధికారి, ఎండోమెంట్ ఆఫీసరు, ఆయన అక్కడ అవకాశాన్ని బట్టి ఆ సేవని ఎమ్మెల్యే గారి రికమెండేషన్ లెటరే అనుకోవాలి దీన్ని, ఆ రికమెండేషన్ లెటర్ ఆధారంగా వాళ్ళకి అవకాశం ఉన్న మేరకు ఆ సేవని కానీ అది దొరక పక్షంలో బ్రేక్ దర్శన్ని కానీ అందజేస్తారు. కానీ ఇక్కడ వన్ ప్లస్ ఫైవ్ అంటే ఆరుగురికి మాత్రమే అవకాశం ఉండేటువంటి లెటర్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి డేట్ ముప్పై నాలుగు రెండు వేల ఇరవై మూడు అంటే గత సంవత్సరం కరెక్ట్గా చూసుకుంటే ఏప్రిల్ ముప్పయో తారీఖు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం నాడున ఎంతమంది పేర్లు పెట్టారండి ఇందులో? పూర్తిగా యాభై మంది పేర్లు పెట్టారు. ఇక్కడ చూస్తే పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, ఇరవై పేర్లు పెట్టి plus six, plus four, plus four, plus two, plus six, plus four, six అని చెప్పేసి అని పూర్తిగా ఒక యాభై మంది పేర్లు పెట్టారు. అంటే ఒక ఎమ్మెల్యే లేఖ మీద యాభై మంది పేర్లు పెట్టి దీన్ని పంపిస్తూ ఉన్నారు. దీనికి గాను కూడా ఏమిటి అంటే ఒక్కొక్కళ్ళ దగ్గర నుంచి కూడా ఏదైతే ఎమ్మెల్యే పేరుతోటి లేఖ తీసుకున్నప్పటికీ కూడా దాన్ని ఎవరైతే ఇస్తారో, రోజా గారి పేరు మీద ఎలాగైతే ఈ అవినీతి చేశారు, ఈ ఈ లేఖల్ని కూడా అమ్ముకున్నారు అనేటువంటి ఆరోపణలు విమర్శలు ఏవైతే ఉన్నాయో, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా తాను అధికారంలో ఉన్నటువంటి ఈ ఐదేళ్ల పాటు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి లేఖలను ఇదే విధంగా విక్రయించారు. అంటే ఏదైతే గనక ట్రస్ట్ బోర్డు వాళ్ళు అమ్ముతారు, మూడు వందల రూపాయల టికెట్టు, ఐదు వందల రూపాయల టికెట్టు అని చెప్పేసి అని వాళ్ళు అమ్ముతారు. ఆ ట్రస్ట్ బోర్డు వాళ్ళు అమ్మేటువంటిది ఏమిటి అంటే అది ట్రస్ట్కే చెందుతాయి ఆ డబ్బులు. అప్పుడు అవి దేవాలయానికి సంబంధించి వాటి డెవలప్మెంట్కి, అక్కడ ధూపదీప నైవేద్యాలకు కావచ్చు, లేదంటే అక్కడ కొండపైన అంతా కూడా మెయింటెనెన్స్కి సంబంధించి కావచ్చు, ఆ టికెట్ల విక్రయాల ద్వారా మిగతా సేవల ద్వారా వచ్చినటువంటి డబ్బులు ఏవైతే ఉంటాయో వాటిని వినియోగించి వాడుతూ ఉంటారు. కానీ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు చేసింది ఏమిటి? ఒక్కొక్క లేఖ మీద ముప్పై మందికి యాభై మందికి ఈ విధంగా ఒక లేఖలో యాభై మందికి దర్శనం అని పెట్టి ఒక్కొక్క లేఖ మీద కూడా యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు కూడా వసూళ్లు చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే స్వామివారి దర్శనాన్ని కూడా అమ్ముకున్నటువంటి దుర్మార్గులు, దౌర్భాగ్యులు ఎవరైనా ఉన్నారు అనంటే అది కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు, ఆ పార్టీ నాయకులే అనేటువంటిది ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయిన తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక తిరుమల తిరుపతి క్షేత్రంలో ఎన్ని దుర్మార్గాలు జరిగాయి అనేటువంటివి ఒక్కొక్కటి బయటపడతా ఉంది. ప్రస్తుతానికైతే కనుక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చంద్రగిరి ఎమ్మెల్యేగా చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేకి సంబంధించి ఒక లేఖ అయితే బయటకు వచ్చింది. ఇక రాబోయేటువంటి రోజుల్లో జరగబోయేటువంటి విచారణలో ఇలాంటి అక్రమాలు ఇంకెన్ని బయటపడతాయో అన్నీ కూడా చూడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ ఇప్పటికైనా కూడా ఈ జరిగినటువంటి ఇలాంటి దుర్మార్గాలపైన, ఇలాంటి వాటిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఈ రోజున ప్రభుత్వాలు అంటే ప్రభుత్వాలు మారిపోయినాయి కదా, మాకు ఎంతో కొంత పరపతి ఉంది కదా, మాకు ఏమి శిక్షలు పడవులే అనుకుంటే ఇక్కడ శిక్షకు పడకపోయినా కూడా ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి విషయంలో తప్పు చేసిన వాళ్ళకి ఎలాంటి శిక్షలు పడతాయి అనేటువంటిది గతంలో కూడా అనేక సందర్భాల్లో చూసినారు. ఇలాంటి పాపాలకు ఒడిగట్టిన వాళ్ళకైతే మాత్రం ఖచ్చితంగా దేవుడు, ముఖ్యంగా కలియుగ దైవం, కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి మాత్రం ఖచ్చితంగా వదిలిపెట్టడు అనేటువంటిది ఈ రోజున స్వామివారి భక్తులు కూడా ఇదే విషయాన్ని చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.